ఈ ప్రపంచంలో అత్యంత వికృతమైన పాలకుల్లో ఒకడు, హింసను కళగా మార్చుకున్నవాడు, దేవుడిని నమ్మిన వారిపై తన క్రూరతను విడిచిపెట్టిన చక్రవర్తి నీరో. ఈరోజు మనం చెప్పబోయే కథ ఒక సామ్రాజ్యాన్ని గురించి కాదు, ఒక చక్రవర్తి గొప్పతనం గురించి కాదు. ఇది బాధితుల గొంతు మరణించేటప్పుడు కూడా దేవునికి పాడిన గీతం, చనిపోతున్న శరీరాల్లో కూడా మిగిలిన విశ్వాసం గురించిన గాథ. ఒకప్పుడు రోమ్ అనే మహానగరం ప్రపంచ పాలనకు కేంద్రంగా నిలిచింది. శిలాలతో నిండిన వీధులు, సైన్యాలతో నిండిన రాజదర్పణాలు, కళలు, శిల్పాలు, విజ్ఞానము అభివృద్ధి చెందిన చరిత్రలో ఒక వెలుగుగా వెలిగింది. కానీ అదే నగరంలో అదే గోడల మధ్య ఒక చీకటి చాప కింద స్ప్రెడ్ అయింది. క్రైస్తవులపై హింస మొదలైంది. వారిని పట్టుకొని కోర్టులకు లాక్కొచ్చారు. బ్రతికించండి అని ఎవ్వరూ చెప్పలేదు. ఇది 2000 సంవత్సరాల క్రితం జరిగిన ఘటన కాదు. ఇది నేటికి మానవ మనసుల్లో చిరస్మరణీయమైన బలిదానం. ఈ కథలో వారి ఆర్తనాదం ఉంది, వారి నమ్మకం ఉంది, మనం మర్చిపోలేని ఓ చరిత్ర, చెరిపిలేని ఒక మచ్చ కూడా ఉంది. ఇది నీరో కథ కాదు, క్రైస్తవుల సాహస గాథ. ఇక నీరో చక్రవర్తి గురించి మనం ఆలోచిద్దాం. నీరో చక్రవర్తి పాతకాలంలో రోమన్ సామ్రాజ్యంలోనే కాకుండా ప్రపంచ చరిత్రలో అత్యంత హింసాత్మకమైన పాలకుల్లో ఒకటిగా గుర్తింపు పొందాడనమాట. పాతకాలంలో రోమన్ చక్రవర్తుల్లో అత్యంత క్రూరులు ఉన్నారు. అలాంటి క్రూరుల్లో కేవలం రోమన్ సామ్రాజ్యంలో కాకుండా ప్రపంచ చరిత్రలో కూడా చాలా హింసాత్మకులు ఉన్నారన్నమాట. అలాంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తిగా చేర్చబడ్డట్టు మనం చూడగలమాట. ఈ పాతకాలం రోమన్ సామ్రాజ్యంలో కాకుండా ప్రపంచ చరిత్రలోనే అత్యంత హింసాత్మకుడు ఎవరయ్యా అంటే చాలా మంది ఉన్నారు. అందులో ఒకటిగా గుర్తింపు పొందినట్టు మనం చూడగలం. కేవలం 16 ఏళ్ల వయసులోనే రోమ్ సామ్రాజ్యాన్ని పాలించేందుకు వచ్చింది యువరాజు. ముందు ముందు కళలంటే ఆసక్తి ఉన్న శాంత మూర్ఖుడిగా కనిపించిన కాలక్రమంలో స్వార్థం, అధికారం, మతం అన్నీ కలిసి వాడిని రాక్షసుడిగా మలిచాయి. క్రైస్తవులపై మొదటి అణిచివింపు ప్రారంభించాడు. క్రీస్తు శకం 64వ సంవత్సరంలో రోమ్ నగరంలో ఒక విషాద ఘటన జరిగింది. రోమ్ మొత్తం అగ్ని చేత కాల్చబడింది. ఈ అగ్ని అనేక రోజుల పాటు వెలసాగింది. 20 లోపల ఉన్న రోమ్ జిల్లాలో 10 తలకిందులయ్యాయి. ప్రజలు ఏడుస్తున్నారు, సంపదలన్నీ కరిగిపోయాయి. కానీ గందరగోళంలో ఓ గోప్యమైన అనుమానం ఏంటంటే, ఈ అగ్ని నీరో చక్రవర్తి తగలబెట్టాడనే అనుమానం రోమ్ ప్రజలకు వచ్చింది. ఎందుకంటే అగ్ని వ్యాపిస్తున్నప్పుడు నీరో తన ఇంట్లో ఉండి, తన రాజ్యంలో ఉండి, తన దుర్గంలో ఉండి సంగీతం వాయించాడని చరిత్ర చెబుతుంది. ప్రజలు కోపాన్ని తిప్పిపెట్టుకోవాలనుకున్న నీరో దోషం క్రైస్తవులపై నించాడు, క్రైస్తవుల మీద వేశాడు. కానీ క్రైస్తవులు ఈ విషయంలో చాలా హింసలు, చాలా కష్టాలు పడినట్టు మనం చూడాలన్నమాట. అనుమానిత శిక్షలు క్రైస్తవులపై నీరో మోపినట్టు మనం గమనించగలం.
క్రైస్తవులపై నీరో అమలు చేసిన హింసలు వినగానే మానవత్వం అనేది వణుకుతుంది. కొందరు సింహాల ముందు వేయించి వారిని చంపినట్టుగా మనం చూడగలం. వారు బలవద్దని ప్రార్థిస్తూ చనిపోయినట్టుగా మనం చూడగలం. ఇక పౌలు, పేతురు వంటి గొప్ప నాయకులు, సంఘాన్ని పరిపాలించిన గొప్ప నాయకులు, వారు కూడా ఇతని కాలంలో చనిపోయినట్టు మనం చూడగలమంట. పేతురు అయితే తన మరణం గురించి తనకు తెలిసినట్టుగా మనం చూడగలం. రెండో పేతురు పత్రిక 1వ అధ్యాయం 13వ వచనంలో, మరియు మన ప్రభువైన యేసుక్రీస్తు నాకు సూచించిన ప్రకారము నా గుడారము త్వరగా విడిచిపెట్టవలసినని ఎరిగి, నేను ఈ గుడారములో ఉన్నంత కాలము ఈ సంగతులను జ్ఞాపకము చేసి మిమ్మల్ని రేపుటకు న్యాయమని ఎంచుకొనుచున్నాను. పేతురు గారు తాను చనిపోయే ముందు కూడా దేవుడు యేసు ప్రభు ఆయన సూచించిన ప్రకారం ఆయన చనిపోతున్నట్టు ఆయన గ్రంథంలో లేఖనం రాస్తూ స్థానిక సంఘాలను బలపరుస్తున్నట్టుగా మనం చూడగలం. ఇలాంటి గొప్ప నాయకుడు కూడా నీరో చక్రవర్తి కాలంలోనే రివర్స్ ఆకారంలో సిలువ పెట్టి మనం చూడగలమాట. పేతురు అనే గొప్ప నాయకుడు కూడా చనిపోయాడు. ఇదే కాలంలో పౌలు అనే నాయకుడు కూడా చనిపోయినట్టు మనం చూడగలం. రెండవ తిమోతి పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో, నేను ఇప్పుడే పానార్పణంగా పోయబడుతున్నాను, నేను వెడలిపోయి కాలము సమీపమైనది, మంచి పోరాటం పోరాడుతుని, నా పరుగు కడముట్టించుతుని, విశ్వాసాన్ని కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడినది. ఈ చెప్పిన మాటలు ఆయన శిరచ్ఛేదం చేయబడినట్టుగా మనం చూడగలం. కాబట్టి ఇతని కాలంలో గొప్ప నాయకులు కూడా చనిపోయినట్టు మనం చూడగలమంట. ఇక క్రైస్తవులని నూనెలో ముంచి కొవ్వొత్తుల్లా వెలిగించేవారన్నమాట. రాత్రి వేళ రోమ్ నగర్లో క్రైస్తవులని చీకటి పడినప్పుడు వారిని నూనెలో ముంచి కొవ్వొత్తుల్లాగా వెలిగించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. పేదలకు ఆశ చూపే వారి శరీరాలు అగ్నితో కాలిపోతుండేవి. ఈ దృశ్యాలు రోమ్ నగరాన్ని క్రూరత్వం నింపేశాయి. కానీ క్రైస్తవుల ధైర్యాన్ని మనం గమనిస్తే ఇలాంటి పరిస్థితుల్లో కూడా సింహాలతో చంపబడిన, నూనెల్లో కాల్చబడిన, వారి శరీరాలు కాలిపోయిన ఇలాంటి పరిస్థితుల్లో కూడా వారు ధైర్యంతో ఉన్నట్టు మనం చూడగలం. క్రైస్తవుల ధైర్యాన్ని మనం గమనిస్తే ఈ వేధింపులు ఎంత తీవ్రతంగా ఉన్నా క్రైస్తవులు వెనకాడలేదు. వారి విశ్వాసం మరణాన్ని కూడా ఓ సజీవ సాక్ష్యంగా మార్చింది. అలాంటి విశ్వాసాన్ని చూపించే ఈ చరిత్ర మనం ఆలోచిస్తున్నాం. వారు శాశ్వతమైన జీవితాన్ని ఆశించారు. ఆ విశ్వాసంలో హింసను తట్టుకున్నారు. కొంతమంది రోమన్ ప్రజలు కూడా క్రైస్తవుల సహనాన్ని చూసి ప్రభువుని నమ్మారన్నమాట. కాబట్టి నీరో ఏం చేసినా క్రైస్తవుల జ్యోతి ఆరిపోలేదు. ఓ వైపు శరీరాలు కాలిపోయినా మరోవైపు విశ్వాసం రెపరెపలాడింది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా క్రైస్తవ్యాన్ని కొనసాగించవచ్చు. శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, మరణం వచ్చినా, చనిపోతున్నా సరే, దివిటీలతో వెలిగించినా సరే వారి దేహాలు, కానీ విశ్వాసం రెపరెపలాడినట్టు మనం చూడగలం. ఇది చాలా మంచి పాఠం. ఈ చరిత్ర మనకేం చెబుతుందంటే ఎలాంటి పరిస్థితులైనా సరే మనం విశ్వాసంగా కొనసాగించవచ్చు అని మనకి చెబుతుంది. చరిత్ర చెప్పిన న్యాయం ఏంటంటే కాలక్రమంలో చరిత్ర ఒక న్యాయం చెప్పింది. నీరో పైన తిరుగుబాట్లు మొదలయ్యాయి. ఆయనను సొంత జనులు కూడా అంగీకరించలేదు. చివరికి నీరో తనకు తానే ప్రాణాలు తీసుకున్నట్టు చరిత్ర చెప్తుంది. ఈ చరిత్ర మనకు నేర్పే పాఠం ఏంటంటే, అత్యాచారానికి ఆధిపత్యం అనేది ఉండదు, హింసకు న్యాయం అనేది ఉండదు. కానీ బైబిల్లో ఒక గొప్ప మార్గాన్ని మనకు సూచిస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లో, ప్రతికూల పరిస్థితుల్లో కూడా మన విశ్వాసాన్ని నిలబెట్టుకోండి అని మనకు ఒక మంచి మార్గం ఈ పాఠం ద్వారా మనకి నేర్పిస్తుంది. ఇది ప్రతి క్రైస్తవుడు ఘటనకి శక్తివంతమైన గుర్తుదిద్దే ఒక గాథ. మన జీవితాల్లో మనం వేటిని చూసి మనం పడిపోతాం, మనం వేటిని చూసి మనం దేవుని విడిచిపోతాం, ఎలాంటి చిన్న చిన్న శ్రమలు చూసి అని మనం పరిశీలించుకోవాలి. ఈ కథ వింటే, లేకపోతే ఈ స్టోరీ వింటే, లేకపోతే ఈ విశ్వాసం గురించిన గాథ వింటే మనం బలపడవచ్చు అన్నమాట. ప్రతి క్రైస్తవుడికి ఈ ఘటన ఒక శక్తివంతమైన పాఠం అవ్వాలి. ఇలాంటి చరిత్ర గురించి మనం ఆలోచించాలన్నమాట. ఈ హింసల ద్వారా మనమంతా సత్యం కోసం నిలబడి ధైర్యాన్ని పొందాలి. నీరో చక్రవర్తి బలవంతంగా క్రైస్తవులు అణిచివేయాలని చూశాడు. కానీ చరిత్రలో నిలిచింది నీరో పేరు కాదు, అవమానాల మధ్య నిలబడిన వాళ్ళ విశ్వాసమే. ఈరోజు మనం సుఖంగా చర్చిల్లో ఆనందంగా ఉన్నామంటే వారి రక్తంలో మన విశ్వాసం పెరిగిందని విషయం మర్చిపోకూడదు. అలాంటి పరిస్థితుల్లో కూడా, అలాంటి సంఘటనలో కూడా ఏమాత్రం వెనకడకుండా వారి దేహాలు రాలిపోతున్నా సరే, వారు కష్టాలు వచ్చినా సరే, వారు చనిపోతున్నా సరే, వారి విశ్వాసం రెపరెపరాలన్నట్టు మనం చూడగలం. కాబట్టి మన విశ్వాసాన్ని పెంచుకునే స్టోరీ ఇది. ఇలాంటి పరిస్థితుల్లో నీరో అంటే వికృతమైన పాలకుల్లో ఒకడుగా గుర్తింపు పొందిన నీరో, అలాంటి పరిస్థితుల్లో కూడా నీరో ద్వారా క్రైస్తవులు మంచి విశ్వాసంతో కొనసాగినట్టు మనం చూడగలం.